Inti Bhojanam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. అన్నంలోకైనా రొట్టెల్లోకైనా చాలా రుచిగా ఉండేటటువంటి కలగూర పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నానండి. దీనికోసం నేను ఒక చిన్న కట్ట పాలకూరని, కొంచెం గోంగూరని, అలాగే ఒక చిన్న కట్ట తోటకూరని, అది కూడా కొయ్య తోటకూరని తీసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 గరిటెల వరకు నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత కొన్ని మెంతి గింజలు, ఆవాలు, జీలకర్రని చిటపటలాడించుకోవాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చి, అలాగే కొన్ని పచ్చిశనగపప్పును కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చిశనగపప్పుని మీకు కావాలంటే మరికొన్ని కూడా వేసుకోవచ్చు. ఇవి దోరగా వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు 4-5 దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని, దాంతోపాటుగానే 2 చిటికెళ్ళ ఇంగువని వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగింది వేసుకుంటున్నాను. ఇవి కూడా దోరగా వేగటానికి సమయం పడుతుంది కాబట్టి ఈ లోపల ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని చిటపట్లాడించుకున్నాను. తర్వాత ఒక టమాటాని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. దీంతో పాటుగానే కొంచెం పసుపును కూడా వేసుకున్నట్లయితే టమాటాలు మెత్తగా గుజ్జైపోతాయి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆకుకూరలన్నింటినీ కూడా వేసుకోవాలండి. ఇక్కడ మీరు ఆకుకూరలని మార్చి కూడా వేసుకోవచ్చు. నేను వేసుకుంటున్న పాలకూర, గోంగూర, అలాగే కొయ్య తోటకూరకి బదులుగా మీరు మెంతి కూరని, బచ్చల కూరని కూడా కలుపుకొని చేసుకోవచ్చండి. కాకపోతే కేవలం 3 రకాల ఆకుకూరలతో చేసుకుంటేనే ఇది చక్కగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి ఈ నూనెలో బాగా కలిపి మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి మనం కారాన్ని వేసుకుంటున్నాము. నేను ఇక్కడ కారంతో పాటుగా మనం ఇంట్లో వాడుకునేటటువంటి సంబార్ కారాన్ని కూడా వాడుతున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఉట్టి కారం వేసుకున్నా సరిపోతుంది. దీన్ని ఈ విధంగా కలియబెట్టుకుంటూ ఉంటే ఆకుకూర అంతా కూడా మగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మనం గోంగూరను వాడుకుంటున్నాం కాబట్టి దాని పులుపుకి తగ్గట్టుగా మనం ఉప్పును వేసుకోవాలండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక టీ గ్లాసుడు నీళ్ళని పోసుకోవాలి. అప్పుడు మనకి ఆకుకూర అంతా కూడా చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా ఆకుకూరని గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉడికించుకోవటానికి మనకి ఒక 5 నిమిషాల సమయం అనేది పడుతుంది. మీకు కొంచెం పులుసు ఎక్కువగా కావాలి అనుకుంటే మరికొన్ని నీళ్ళను కూడా కలుపుకోవచ్చు. మొత్తానికి ఆకుకూరలు అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం శనగపిండిని ఈ విధంగా నీళ్లతోటి బాగా కలుపుకొని ఉండలు లేకుండా చూసుకోవాలి. ఆకుకూర అనేది పూర్తిగా ఉడికిపోయింది అని అనుకున్న తర్వాత ఈ శనగపిండి నీళ్ళను కూడా పోసుకొని కలుపుకోవాలి. ఈ నీళ్ళు పోయటం వల్ల మనకి పులుసు అనేది మరీ పల్చగా ఉండకుండా చిక్కగా ఉంటూ మంచి రుచిగా వస్తుంది. ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఆకుకూరల్లో గోంగూర ఉంది కాబట్టి పులుపుకి నేను చింతపండును వాడలేదు. మీరు వేరే ఆకుకూరలతో చేసుకునేటప్పుడు చింతపండుని కొంచెం నానపెట్టేసేసి గుజ్జు తీసుకొని దాన్ని పులుసుగా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడిపోయింది. చివరగా సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కూడా కలుపుకొని పొయ్యిని కట్టేసుకుంటే చాలా రుచిగా ఉండేటటువంటి Kalagoora Pulusu అనేది తయారైపోయింది. వేడిగా అయినా చల్లారిన తర్వాత అయినా కానీ ఈ Kalagoora Pulusu చాలా రుచిగా ఉంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి చేసి చూడండి, ఎలా కుదిరిందో నాకు చెప్పండి. ఇలాంటి మరెన్నో వంటల కోసం ఇంటి భోజనంని చూస్తూ ఉండండి.